కృష్ణ జిల్లా రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలను శాసిస్తాయి, దేశ రాజకీయాలని ప్రభావితం చేస్తాయనడంలో సందేహం లేదు. తాజాగా ఈ జిల్లాలో సమీకరణలు వేగంగా మారుతున్నాయి. ఇద్దరు ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి tdp లోకి ఫిరాయించడం, సీఎం స్థానికంగా ఉండడం పార్టీలో చేరికలు జిల్లా రాజకీయాలను ప్రభావితం చేస్తున్నాయి. తాజాగా మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ వైసీపీలో చేరి చురుకైన రాజకీయాలు పోషిస్తున్నారు. గతంలో కాంగ్రెస్ సీనియర్ నేత దేవినేని నెహ్రూ tdp లో చేరితే tdp సీనియర్ నేత వంశీ వైసీపీలో చేరతారని ప్రచారం జరిగింది. ఈ వార్త గత కొంతకాలంగా ఏపీ రాజకీయాల్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. దేవినేని నెహ్రూ tdp లో చేరడాన్ని వల్లభనేని వంశీ వ్యతిరేకించారు. నెహ్రూ చేరికతో త్వరలో tdp ని వదిలిపెట్టి వైసీపీలో చేరుతున్నట్టు వార్తలు వచ్చాయి. ఎలాగూ వైసీపీ అధినేత వైఎస్ జగన్తో వంశీకి సత్సంబంధాలున్నాయి కాబట్టి ఆ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారని చర్చ జరిగింది. వంశీ అవసరమైతే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి గన్నవరంలో వైసీపీ తరపున పోటీ చేసి గెలవాలనే ఆలోచనలోనే ఉన్నారనే వార్తలు వినిపించాయి. Gudivada Y C P M L A Kodali Nani, Vijayawada Y C P నేత వంగవీటి రాధా కూడా వంశీకి మంచి స్నేహితులు కావడంతో ఈ వాదనలకు ఊపునిచ్చాయి. సీఎం చంద్రబాబు నాయుడుపై కేసులు, ప్రభుత్వ తీరుపై ఆరోపణల నేపథ్యం తన రాజకీయ శత్రువులు tdp లో చేరడంతో వంశీ ఇమడలేకపోయారు. ప్రస్తుతానికి వైసీపీకి వంశీ అవసరం లేకపోవడం, tdp లో వంశీకి ఇబ్బంది లేకపోవడంతో పార్టీ మార్పు వాయిదా వేసుకున్నట్టు కనిపిస్తుంది. వచ్చే ఎన్నికల సమరంలో ఖచ్చితంగా వంశీ వైసీపీ నుంచి బరిలోకి దిగడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. జిల్లాలో ఇక మరో కీలక నాయకుడు మల్లాది విష్ణు. ఆయన కాంగ్రెస్కు గుడ్ బై చెప్పి జగన్ గూటికి చేరాలని అనుకుంటున్నారట. గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ టికెట్ తీసుకుని ఉంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి మల్లాది విష్ణు విజయం సాధించేవారని, అప్పటి పరిస్థితుల మధ్య కాంగ్రెస్ నుంచే పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యంలో మల్లాది విష్ణు వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఆయన విజయవాడ నగర అధ్యక్షుడిగా ఉన్న ఇటీవల స్వర్ణబార్ కల్తీ మద్యం కేసులో తనను పార్టీ నేతలు కార్నర్ చేసిన వైనాన్ని ఆయన తట్టుకోలేకపోతున్నారు. ఈ దశలో తనపై కేసు పెట్టి అరెస్ట్ చేయించిన tdp లోకి వెళ్లలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే ysrcp లో చేరి మళ్లీ నగర రాజకీయాల్లో చక్రం తిప్పాలని మల్లాది యోచిస్తున్నట్లు తెలుస్తుంది. మరోవైపు అవసరం లేకపోయినా పామర్రు వైసీపీ ఎమ్మెల్యే ఉప్పులేటి కల్పన tdp లోకి తీసుకోవడంపై వర్ల రామయ్య ఆందోళన చెందుతున్నారు. కల్పనపై పామర్రులో tdp తరపున పోటీ చేసి ఓడిపోయినా నియోజకవర్గంలోనే ఉంటూ అందరికీ అందుబాటులో ఉంటున్న రామయ్యను పార్టీ పక్కన పెట్టింది. తన పోలీసు ఉద్యోగానికి రాజీనామా చేసి tdp లో చేరి రెండుసార్లు పోటీ చేసి ఓటమిని చూసినా పార్టీని నమ్ముకుని ఉన్న వర్ల రామయ్యను ఇప్పుడు కరివేపాకులా తీసివేశారు. పైగా ఈయన్ను తెలుగుదేశం పార్టీ కులపరంగా అన్ని రకాలుగా వాడేసుకుంది. ముఖ్యంగా జగన్ మీద మీడియాలో దాడి చేసేందుకు వర్ల tdp కి ఎంతో సహకరించారు. కానీ ప్రస్తుత పరిణామాలతో ఆయన తీవ్ర అసంతృప్తికి గురైనట్లు సమాచారం. ఇంతకాలం పార్టీని నమ్ముకుని ఉన్న ప్రయోజనం లేకపోవడంతో సైకిల్ దిగిపోవడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. త్వరలో వర్ల రామయ్య వైసీపీలో చేరేందుకు ఏర్పాట్లు చేసుకున్నట్లుగా సమాచారం. మొత్తానికి కృష్ణా జిల్లాలో బలమైన నాయకులంతా కూడా వైసీపీ వైపే చూస్తున్నారనేది టాక్. చూద్దాం రాజకీయాలు కదా రెండు వేల పంతొమ్మిదిలో ఎలా మారనున్నాయో తెలిసిపోతుంది. అది సంగతి.